Hello guys, welcome back to Mahadev Bangle store. ఇప్పుడు కంప్లీట్లీ ట్రెండ్లో నడుస్తుంది గ్లాస్ బ్యాంగిల్. గ్లాస్ బ్యాంగిల్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు గోట్లో స్పెషల్ ఐటమ్ చూపిస్తారు, అవి కూడా ఫోర్ పీసెస్ టూ టూ పీసెస్లో. ఇప్పుడు ఫుల్ వాటర్ కలర్ అని రెయిన్ డ్రాప్లో అట్లా కలపడానికి ఇది మిక్సింగ్ కలర్కి అట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఐటమ్కి మీకు చూపిస్తారు డీటెయిల్గా చూడండి మీరు. అది చూడండి ఒకసారి ఈ ఐటమ్ చూడండి. దానిలో light colour direct colour concept ఉంది. ఇది ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ మీరు అమ్మాలి, అట్లా టూ టూ కూడా అమ్మొచ్చు. ఇది డైలీ వేర్ పార్టీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే రెయిన్ డ్రాప్లో వస్తాయి కదా, దానిలో ఇది మిక్స్ చేయడానికి సైడ్లో అటు ఇటు వేస్తారు. ఇది గోట్ టైప్స్ ఉన్నాయి. ఇది ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ మీరు అమ్మాలి. దానిలో సైజెస్ కూడా మిక్సింగ్ ఉంది. మల్టీ కలర్ కాన్సెప్ట్ ఉండే దానిలో సైజ్ మిక్స్ వస్తాయి. Two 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 four two six two eight పిల్లలే కూడా ఉన్నాయి, పెద్దవాళ్ళు కూడా ఉన్నాయి. టూ కలర్ కాన్సెప్ట్ ఉంది, లైట్ ఉంది, డైరెక్ట్ ఉంది. ఇంకా లేకుంటే అంటే అదే చూడండి, ఇది టూ పీస్ కాన్సెప్ట్ ఉంది. దానిలో టూ కలర్స్ అన్ని పన్నెండు కలర్ ఉన్నాయి. మీరు టూ టూ పీస్ కూడా అమ్మవచ్చు, లేకపోతే టూ టూ పీస్ కూడా కస్టమర్ వేస్తారు కదా, అది కూడా గ్లాస్ పైనే ఉన్నాయి. ఇవి అన్ని గ్లాస్లో ఉన్నాయి రకాల్స్. బట్ కలర్ కాన్సెప్ట్ చూడండి, అన్ని బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. క్వాలిటీ కూడా అన్ని ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి. ఈ స్టోన్కి వగేరా ఏం ప్రాబ్లం కాదు, మీరు డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. అట్లా కాకుండా ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్స్ కూడా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. సిక్స్ స్టోన్ వచ్చేసి అన్ని కలర్ చూడండి, అన్ని రన్నింగ్ కలర్స్ ఉన్నాయి. రెడ్, గ్రీన్, పింక్, ఇది ఫిరోజీ colour, golden colour, maroon colour, అన్ని రన్నింగ్ కలర్ ప్రతి డిజైన్స్లో. అట్లా కాకుండా అంటే అది కూడా చూడండి సలీ మోడల్స్, దానిలో కూడా అటు ఇటు స్టోన్ వచ్చేసి అన్ని రన్నింగ్ రెగ్యులర్ కలర్స్ ఉన్నాయి. ఏ డ్రెస్ పైన ఏ సారీ పైన అట్లా సెట్ కాకుండా అయితే ఇది సెట్ అవుతుంది కంపల్సరీ. అది కూడా చూడండి లైట్ కలర్ కాన్సెప్ట్, మధ్యలో మొత్తం వైట్ స్టోన్ వచ్చేసి అది కూడా చూడండి కలర్ కాన్సెప్ట్ ఉంది. మొత్తం ప్రీమియం క్వాలిటీ ఉంది. ఇది గ్లాస్ పైన ఉంది. ఒకటి మీకు ఓపెన్ చేసి చూపిస్తారా అని రన్నింగ్ కలర్ ఉంది. దానిలో మల్టీ కలర్, పర్పుల్ కలర్, ఇది పెరోట్ గ్రీన్, గాజరీ colour, sky blue and maroon colour. చూడండి ఇప్పుడు క్వాలిటీ చూడండి, ఫినిషింగ్ చూడండి, ఇంత నీట్గా ప్యాకింగ్ ఉంది. విత్ బాక్స్ వస్తుంది, ఒక్కో బాక్స్ కంప్లీట్లీ వస్తుంది, ఖుల్లా రావు. ఇది ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి. ఇక్కడ కూడా చూడండి టూ పీస్ కాన్సెప్ట్ కావాలంటే అవి కూడా చూడండి. అట్లా కొంచెం లైట్ కలర్ కొంచెం మల్టీ కావాలంటే అవి కూడా చూడండి. ఏ టైప్ నచ్చుతుంటే అట్లా చూడండి. ఇవి అన్నీ వేరే వేరే ఉన్నాయి. అట్లా కాకుండా మొత్తం ప్లాన్ కావాలంటే మొత్తం ప్లాన్లో కూడా తీసుకోవచ్చు. ఇది మీరు ఐదు రూపాయలు పది రూపాయలు జత అమ్మవచ్చు ఇవి. అది కూడా చూడండి, మొత్తం కంప్లీట్ గోల్డ్ ఉంది. దానిలో సైజ్ కలిసి వస్తుందా, అదంటే కలర్ ఉంది. మీరు ఈజీగా పది రూపాయలు ఇరవై రూపాయల వరకు జత అమ్మవచ్చు. కొంచెం ఎక్కువలో కావాలంటే ఇవి కూడా ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు అట్లా ఉన్న అట్లా తీసుకోండి. అట్లా కాకుండా కొంచెం బ్రైడల్ సెట్ కోసం అట్లా తీసుకోండి. అదే మొత్తం బాక్స్ వస్తుంది. బాక్స్లో అంటే ఆరు సెట్ వస్తుంది. Two four two six two eight మూడు సైజ్ వస్తుంది. సైజ్కి రెండు రెండు సైడ్ వస్తుంది. ఓన్లీ షాప్ పర్పస్ వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకి అట్లా ఖుల్లా ఇస్తా లేదా బాక్స్ బాక్స్ తీసుకోవాలి, మన స్టోర్కి విజిట్ అవ్వాలి. ఇంకా కాకుండా కొంచెం బ్రాడ్ కావాలంటే అదే చూడండి ఈ మోడల్స్ కూడా, అది కూడా ఫుల్ ట్రెండ్ ఉంది. ఇప్పుడు వీడియోలో ఇప్పుడు ముందు అదే పెడతారు అన్ని కస్టమర్స్కి అట్లా బ్రైడల్ సెట్ కోసం. చూడండి దానిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ చూడండి అని, అది రాణి కలర్స్ ఉన్నాయి, రెడ్ కలర్, గోల్డెన్ కలర్, అదే ఉన్నాయి రేడియం కలర్, పర్పుల్ కలర్స్, ఇంకా కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్క డిజైన్స్కి తక్రీబన్ యాభై కలర్స్ ఉన్నాయి. కొంచెం సన్న లేకుండా కొంచెం బ్రాడ్ది కావాలంటే అవి కొంచెం చూడండి, అది బ్రాడ్ ఉంది. ఇప్పుడు ముందు సన్న చూపిస్తున్నా, అది కొంచెం బ్రాడ్ ఉంది. అది కూడా బాక్స్ వస్తాం మొత్తం ఖుల్లా ఒకటి ఇస్తా లేదా ఓన్లీ. అది కూడా చూడండి, ఇది బ్రాడ్ ఉంది, అది చిన్న ఉంది. రెండు దగ్గర కనిపిస్తుంటే మీకు అర్థమవుతుంది ఎలా ఉంది చూడండి. ఇప్పుడు ఈ స్టోన్ కూడా చూడండి, ఫిట్టింగ్ కూడా చూడండి. అన్ని గ్లాస్ బ్యాంగిల్స్ ఉన్నాయి, మెటల్ లేదా ప్లాస్టిక్ లేదా, ఓన్లీ గ్లాస్. దానిలో కూడా చూడండి కలర్స్ ఉన్నాయి, అన్ని రెగ్యులర్ కలర్ ఉన్నాయి. మీరు ఎంత కలర్ కావాలంత మా దగ్గర దొరికిపోతే ఇది మాత్రం సింపుల్ అండ్ డెమో ఉంది, హోల్సేల్ కస్టమర్కి చూపడానికి అదాసుకోం తీసిస్తా, అదే చూడండి. దానికోసం ఇప్పుడు వి బ్రాడ్ కడా మోడల్స్, అది కూడా గ్లాస్ పైన ఉన్నాయి. ఈ ఐటమ్ కూడా చూడండి, మల్టీ కలర్ కాన్సెప్ట్ ఉంది. ఇప్పుడు ఫుల్ ట్రెండ్గా ఉంది ఇది, రెయిన్ డ్రాప్ లేకపోతే వాటర్ డ్రాప్ అట్లా కడా మోడల్స్. ఇన్స్టాలో కూడా ఫుల్ ట్రెండ్ ఉంది ఈ ఐటమ్స్. చూడండి మీరు, ఒక బాక్స్ వస్తే ఒక బాక్స్లో సైజ్ వస్తుంది. సైజ్ చూడండి, టూ ఫోర్ టూ సిక్స్టీ రెండు వస్తుంది, టూ ఎయిట్ది ఒకటి వస్తుంది, అన్ని రెగ్యులర్ సైజ్. ఇప్పుడు చూడండి టూ సిక్స్టీ రెండు వచ్చిన, టూ ఫోర్ది ఒకటి, టూ ఎయిట్ది ఒకటి, నాలుగు పీస్ కాన్సెప్ట్ ఉంది. బాక్స్ వస్తుంది మొత్తం ఫుల్ ఇస్తా లేదా. దానిలో కూడా కలర్ చూడండి, బ్లూ కలర్ ఉంది, మల్టీ కలర్లో ఇంకా ఒకటి మల్టీ షార్ట్ ఉంది. ఇది లైట్గా మల్టీ ఉంది, డైరెక్ట్ మల్టీ ఉంది. దగ్గర చూస్తే అంటే కనిపిస్తాయి చూడండి. ఇప్పుడు ఈ లైట్ మల్టీ ఉంది, డైరెక్ట్ మల్టీ. ఒకటి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఏ డ్రెస్ పైన షర్ట్ కావాలంటే అది చూడండి, మల్టీ కలర్ కాన్సెప్ట్ ఏ డ్రెస్ పైన షర్ట్ అవుతుంది. సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ కూడా ఉంది. ఈ డిజైన్లో ఎంత కావాలంటే మా దగ్గర కలర్ కూడా ఉంది, క్వాంటిటీ కూడా ఉంది, అవైలబుల్ ఉంది. ఇంకా కాకుండా కోసం సన్న కావాలంటే ఇది చూడండి, ఇది కూడా టూ పీస్లో ఉంది. అది కూడా చూడండి, దానిలో కూడా అట్లా ప్యాకింగ్ ఉంది. Two four two six two eight four piece box వస్తుంది చూడండి. మొత్తం నీట్ ఉంది, కింద లోపల మొత్తం ప్లేన్ ఉంది. పైన చూడండి స్టోన్ వర్క్ ఉంది అని. ఇది ప్రీమియం క్వాలిటీ ఉంది. మీరు అస్సలు డెలివరీ యూజ్ చేస్తే అంటే దానిపైన స్టోన్కి లేకపోతే కలర్కి ఏం ప్రాబ్లం కాదు. కలర్ కూడా ఉంది దానిలో కూడా. ఈ డిజైన్లో చూడండి కలర్స్, ఇవన్నీ శాంపుల్ మాత్రమే త్రీ ఫోర్ కలర్ ఇచ్చి చూపిస్తాను. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా ఈ డిజైన్ చూడండి, అది కూడా టూ పీస్లో కడ మోడల్స్లో ఉన్నాయి చూడండి. ఇవి ఇది కూడా ఎంత బ్రాడ్ ఉంది, పైన కుందన్ వరకు ఉంది. దానిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ చూడండి, ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇది కొంచెం శాంపుల్ మాత్రమే కొన్ని కొన్ని చూపిస్తారా. ఇవన్నీ బాక్స్ బాక్స్ వస్తుంది. హోల్సేల్ వాళ్ళే మన స్టోర్కి విజిట్ అవ్వండి. ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్. వీడియోలో అనే కొన్ని శాంపుల్ కోసం ఒక్కొక్క రెండు చూపిస్తారా. ఇంకా ఈ డిజైన్ లేకుంటే అంటే అదే చూడండి, మొత్తం కంప్లీట్ సెట్ టైప్స్. కొన్ని కస్టమర్ అడుగుతారు కదా టూ పీస్ కాకుండా సెట్లో ఇవ్వండి, అట్లా మిక్సింగ్ చేయడానికి సెట్ కోసం. సో అదే చూడండి, కంప్లీట్లీ సెట్ టైప్ వస్తుంది. దానిలో కూడా త్రీ ఫోర్ డిజైన్స్ ఉన్నాయి, ఒకటి కాదు. ఇంకా కూడా ఈ డిజైన్స్ కూడా ఉంది చూడండి. అదే కూడా అదే కూడా చూడండి, పైన స్టోన్ చేంజ్ ఉంది, ఇక్కడ కూడా చేంజ్ ఉంది. అదే కాకుండా ఇంకా కూడా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చాలా డిజైన్ మాత్రం చాలా ఉన్నాయి. శాంపుల్కి ఒక్కొక్కటి రెండు రెండు చూపిస్తాను మీకు. అది కూడా చూడండి. అదే అని ఫోర్ పీస్ బాక్స్ ప్యాకింగ్ ఉంది. సైజ్ బాక్స్లో అంటే సైజ్ కూడా మిక్సింగ్ ఉంది, ఏం టెన్షన్ పడదు. కస్టమర్కి ఏ సైజ్ రన్నింగ్ ఉంటే అట్లా మీరు అమ్మొచ్చు. ఇట్లా కూడా చూడండి. ఇప్పుడు ముందు ఇది మల్టీ కలర్ చూపిన టూ పీసెస్, అది మొత్తం బ్రైడల్ కం షర్ట్ ఉంది, మొత్తం కంప్లీట్ సెట్ ఉంది. ఇవన్నీ ఓన్లీ టూ పీస్ కడా ఉన్నాయి. అది మొత్తం సెట్ ఉంది, ఫుల్ సెట్. దానిలో కూడా కలర్స్ కావాలంటే కలర్స్ కూడా చూడండి. ఇక్కడ మొత్తం ఇవన్నీ కలర్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా పెట్టినవి అన్ని కలర్స్ ఉన్నాయి. ఇట్లా కాకుండా ప్లాన్ టూ పీస్ గోట్లో కావాలంటే అవి కూడా చూడండి మీరు.
ఈ ఐటమ్ కూడా చూడండి, మొత్తం కంప్లీట్ ప్లాన్ ఉంది. ఫ్లవర్ మోడల్స్ ఉన్నాయి. సైడ్లో అన్ని స్టోన్ ఉంది, మొత్తం నీట్గా ఫినిషింగ్ ఉంది. చూడండి, ఫినిషింగ్ అంతా నీట్ ఉంది. దానిలో కూడా కలర్ చూడండి, ఇక్కడ అన్ని లైట్ కలర్ కాన్సెప్ట్ ఉంది. మెరూన్ కలర్, పీచ్ కలర్, అది చూడండి వైట్ కలర్, ప్యారోట్ గ్రీన్, గాజరీ కలర్, ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇది శాంపుల్ మాత్రమే ఉన్నాయి. ఇవి అన్నీ మా దగ్గర ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. ఎంత క్వాంటిటీ కావాలో అంతా ఉంది. మీరు ఒక్కో పీస్ కావాలంటే ఇస్తా, లేదా కంపల్సరీ ఒక్కొక్క బాక్స్ వస్తుందా. తక్కువలో కావాలంటే మన స్టోర్కి విజిట్ అవ్వండి. కొంచెం బల్క్లో కావాలంటే డిస్ప్లే పైన నెంబర్ ఉంది, దానిపైన మీరు వీడియో కాల్ చేసి చూడొచ్చు అన్ని వెరైటీస్. లేకపోతే మన స్టోర్కి డైరెక్ట్ విజిట్ అవ్వండి. మన స్టోర్కి అడ్రస్ వచ్చేసి mahadev Bangles store, Begum Bazar, Topkhana, హైదరాబాద్లో ఉంది. ఓల్డ్ బేగం బజార్ పోలీస్ స్టేషన్ ఎవరికి అడుకోవచ్చు. అదే బిల్డింగ్ ఉంది, అదే లొకేషన్ ఉంది.